Great summer sale అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే ఈ గ్రేట్ సమ్మర్ సేల్లో ఎవరైనా మొబైల్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ మధ్యలో mobiles మీకు ఏమైనా కావాలంటే నేను ఈ వీడియోలో ఒక సెలెక్టివ్ mobiles అయితే సెలెక్ట్ చేశాను. సో నేను చాలా రీసెర్చ్ చేసి ఒక ఫైవ్ mobiles అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోలో మీకు ఫైవ్ mobiles గురించి డీటెయిల్గా స్పెసిఫికేషన్స్ ఇంకా మనకు దాంట్లో కాన్స్ అండ్ ప్రాన్స్ మీ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నా పేరు విఘ్నేష్, మీరు చూస్తున్నారు VIGNESH TECH IN TELUGU. మీరు ఎవరైనా ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ బడ్జెట్లో మీరు ఒక మంచి మొబైల్ గురించి వెతుకుతుంటే ఈ వీడియో మాత్రం మీకోసమే. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీరు కొనుక్కోవడానికి నేను ఒక ఫైవ్ mobiles అయితే సెలెక్ట్ చేశాను. ముందుగా Poco X six five G mobile. ఈ మొబైల్ డిస్ప్లే గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు six point six seven inch ఇంకా one point five K AMOLED డిస్ప్లేతో అయితే వస్తుంది. వన్ ట్వంటీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో అయితే ఉంటుంది. మనకు ఇన్బిల్ట్ కార్నర్ గొరిల్లా గ్లాస్ అయితే ఉంటుంది. డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్ అయితే ఉంటుంది. ప్రాసెసర్ గురించి మాట్లాడుకుంటే ఇది Snapdragon seven S Gen టూతో అయితే వస్తుంది. ఈ మొబైల్లో మనకు టూ వేరియంట్స్ అయితే చూడడానికి ఉన్నాయి. ర్యామ్ వచ్చేసి మనకు ఎయిట్ జీబీ ఇంకా ట్వెల్వ్ జీబీ ఉంటుంది. అలాగే స్టోరేజ్ వచ్చి one twenty eight G B and two fifty six G B U F S two point టూతో వస్తుంది. మనం కెమెరా గురించి మాట్లాడుకుంటే sixty four megapixel O I S with four K recording అయితే ఉంటుంది. ఇంకొక కెమెరా వచ్చేసి మనకు eight mega pixel ultra wide ఇంకా టూ మెగా పిక్సెల్ మ్యాక్రో ఉంటుంది ఫ్రంట్ కెమెరా. ఇంకా sixteen mega pixel selfie camera కూడా మనకు చూడడానికి ఉంది. బ్యాటరీ గురించి మనం మాట్లాడుకుంటే ఫిఫ్టీ వన్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీతో అయితే ఉంటుంది. మనకు sixty four watts fast charging కూడా ఉంటుంది. మనకి ఈ మొబైల్లో మనకు ఒక ఛార్జర్ కూడా మనకి ఇస్తున్నాడు. రీసెంట్ డేస్లో మనకు ఛార్జర్ అయితే మనకు కొన్ని ఫోన్స్ అయితే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తలేరు. అయితే మనకు దీంట్లో ఛార్జర్ కూడా చూడడానికి ఉంది. ఇది వచ్చేసి M I U I fourteen pro Poco based Android thirteen and ఫోర్టీన్తో వస్తుంది. దీనికి built glass front and back అయితే మనకు ఉంటుంది. దీని బిల్డ్ క్వాలిటీ గురించి చూసుకుంటే ఇది ప్లాస్టిక్ ఫ్రేమ్ ఇంకా ఫ్రేమ్తో అయితే ఉంటుంది. ఈ మొబైల్లో మనకు in built finger print scanner కూడా చూడడానికి ఉంది. ఇది వచ్చి ఐఆర్ బ్లాస్ట్ అండ్ ఇంకా స్టీరియో స్పీకర్స్ డాల్బీ విజన్ సపోర్ట్తో అయితే వస్తుంది. మనం ఈ మొబైల్ ప్రోస్ గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి one point five AMOLED display with one twenty hertz refresh రేట్తో అయితే వస్తుంది. సౌండ్ అయితే చాలా బాగుంటుంది. మనకు డాల్బీ విజన్ అయితే వస్తుంది. ఇంకా మనకు మొబైల్ చూడడానికి అయితే చాలా దాని లుక్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెసర్ వచ్చేసి మనకు Snapdragon seven S Gen two. ఇది మనకు గేమ్స్ ఆడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. గేమ్స్ అయితే మనకు ల్యాగ్ కాకుండా స్మూత్గా ప్లే అవుతుంటుంది. కెమెరా అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే దీంట్లో sixty four mega pixel camera అయితే వస్తుంది మనకు. దీంట్లో స్టెబిలైజేషన్ కూడా మనకు స్టెబిలైజేషన్ ఇంకా షార్ప్నెస్ కూడా చాలా బాగుంటాయి. ఫొటోస్ మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇంకో విషయం, ఈ మొబైల్లో మనకు ఫాస్ట్ ఛార్జింగ్ కూడా చూడడానికి ఉంది. మనకు sixty seven watts fast charging అయితే ఉంటుంది. బ్యాటరీ కూడా మనకు ఫిఫ్టీ వన్ హండ్రెడ్, మనకు మిగతా మొబైల్స్లో కూడా మనకు ఫైవ్ థౌజండ్ రేంజ్ అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది.
మనకు ఫిఫ్టీ మినిట్స్లోనే మనకు బ్యాటరీ అయితే ఛార్జ్ అయిపోతుంది. ఎక్స్పాండబుల్ మెమరీ అయితే మనకు లేదు దీంట్లో. మెమరీ కార్డ్తో మన స్లాట్తో మనం ఎక్స్పాండబుల్ అయితే చేసుకోలేము. లిమిటెడ్ ఇంటర్నల్ స్టోరేజ్ అయితే ఉంటుంది. సో ఇది ఒకటి మనకు ఈ మొబైల్లో ఇది ఒక బ్యాక్ డ్రాప్ అని చెప్పుకోవచ్చు. ప్రీ ఇన్స్టాల్డ్ యాప్స్ అయితే వస్తాయి. ఈ యాప్స్ అయితే కొన్ని మనకు అనవసరమైన యాప్స్ కూడా ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయి. అవి కొన్ని కొన్ని అయితే డిలీట్ కూడా కావు అనమాట. ఈ మొబైల్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకుంటే nineteen thousand nine ninety nine ఉండే, కానీ ఇప్పుడు just only five hundred rupees అయితే డిస్కౌంట్తో దొరుకుతుంది. మనకి మొబైల్ ప్రైస్ వచ్చి నైన్టీన్ థౌసండ్ ఫోర్ నైన్టీ ఎయిట్కి అయితే మనకు దొరుకుతుంది. మనం నెక్స్ట్ మొబైల్ గురించి మాట్లాడుకుంటే Motorola G eighty five five G mobile. ఇది వచ్చేసి మనకు మిడ్ రేంజ్ స్మార్ట్ ఫోన్ ఇది. ఈ మొబైల్ వచ్చేసి మనకు జూలై టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో అయితే మనకు రిలీజ్ అయింది. ఈ మొబైల్ ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకుంటే డిస్ప్లే వచ్చి మనకు six point six seven inch అయితే ఉంటుంది. అలాగే ఇది ఓఎల్ఈడి కర్వ్ డిస్ప్లేతో వస్తుంది. మన వన్ ట్వంటీ హర్ట్స్ రిఫ్రెష్ రేట్తో అయితే వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ నైట్స్ పీక్తో ఉంటుంది. బ్రైట్నెస్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెసర్ గురించి మాట్లాడుకుంటే ఇది Qualcomm Snapdragon six S Gen three. ఇది comparable Snapdragon six ninety ఫైవ్తో మనం కంపేర్ చేసుకుంటే కొంచెం ఈక్వల్గా ఉంటుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ గురించి మాట్లాడుకుంటే దీంట్లో మనకు ఎయిట్ జీబీ ఇంకా ట్వెల్వ్ జీబీ టూ వేరియంట్స్ అయితే ఉంటాయి. మనకు one twenty eight G B storage and two fifty six G B storage U F S two point టూతో అయితే వస్తుంది. కెమెరాస్ గురించి మాట్లాడుకుంది dual setup fifty megapixel Sony L Y T six hundred prime సెన్సర్తో అయితే వస్తుంది. Eight megapixel ultra wide macro lens కూడా ఉంటుంది. ఫ్రంట్ కెమెరా గురించి మనం మాట్లాడుకుంటే thirty two megapixel selfie shooter ఉంటుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఇది ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ. ఇది థర్టీ త్రీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్తో అయితే సపోర్ట్ చేస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి మనకు ఆండ్రాయిడ్ ఫోర్టీన్తో అయితే వస్తుంది. ఆడియో స్పీకర్స్ గురించి మాట్లాడుకుంటే ఇవి వచ్చేసి మనకు డాల్బీస్ అట్మాస్ అయితే వస్తుంది. ఫ్రంట్ చూసుకున్నట్టయితే కర్వ్డ్ గ్లాస్ ఫ్రంట్ ఉంటుంది. అలాగే వ్యాగన్ లెదర్ బ్యాక్ సైడ్ అయితే మనకు ఈ మొబైల్లో చూడడానికి మనకి ఈ mobile under display finger print sensor కూడా ఉంటుంది. ఈ మొబైల్ ప్రోస్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ డిజైన్ అయితే మనకు ప్రీమియం లుక్ అయితే చూడడానికి ఉంది. అలాగే మనకి ఈ మొబైల్లో కర్వ్ డిజైన్ కూడా ఉంటుంది. కలర్స్ వచ్చేసి మనకు ఇది ఓఎల్ఈడి డిస్ప్లే కాబట్టి చాలా బాగుంటుంది. మనకు స్క్రీన్ వచ్చి మనకు ఎక్సలెంట్ విజిబిలిటీ అయితే ఉంటుంది. మనం సన్లైట్లో కూడా మనకు మొబైల్ రిఫ్లెక్షన్ అయితే ఉండదు. మనకు మొబైల్ స్క్రీన్ అయితే చాలా క్లారిటీగా ఉంటుంది. మనం కెమెరా గురించి మాట్లాడుకుంటే ఈ మొబైల్లో మనకు వచ్చి fifty megapixel main sensor అయితే అయ్యి డెలివర్స్ మనకు షార్ప్ షార్ప్ ఇమేజెస్ అయితే డెలివర్ చేస్తుంది. ఈ మొబైల్లో మనకు fifty megapixel main sensor with O I S delivers ఒక షార్ప్ ఇమేజెస్ అయితే మనకు డెలివర్ చేస్తుంది. ఇది మనకు thirty megapixel front camera ఉంటుంది. ఇది వచ్చేసి మనకు డీటెయిల్ సెల్ఫీస్ అయితే మనకు క్యాప్చర్ చేసుకోవచ్చు అనమాట. స్పీకర్స్ గురించి మాట్లాడుకుంటే ఇది డాల్బీ అట్మాస్ అండ్ ఇది వచ్చేసి మనకు చాలా క్లారిటీ సౌండ్ అయితే ఇస్తుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఇది ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. అలాగే మనకు ఇది ఫుల్ డే యూసేజ్ చేసినా కూడా మనకు బ్యాటరీ మాత్రం బ్యాటరీ అయితే సరిపోతుంది. ఈ మొబైల్లో గేమ్స్ ఆడే వాళ్ళకి మాత్రం ఇది ఒక డిసప్పాయింట్ అనుకోవచ్చు. ఎందుకంటే Snapdragon six S Gen three ఇది వచ్చేసి కొంచెం కొంచెం హెవీ గేమర్స్కి మాత్రం వాళ్ళకు డిసప్పాయింట్ ఉంటుంది. ఇంకొకటి ఈ మొబైల్లో మనకు హెచ్డిఆర్ సపోర్ట్ కూడా లేదు. నెట్ఫ్లిక్స్ అండ్ యూట్యూబ్ వీళ్ళు చూసే వాళ్ళకు కొంచెం డిసప్పాయింట్ గా అనుకో. ఛార్జింగ్ స్పీడ్ వచ్చి మనకు థర్టీ త్రీ వాట్స్ ఉంటుంది. ఈ మొబైల్లో మనకు ఫోర్ కే వీడియో రికార్డింగ్ అయితే లేదు. వీడియో రికార్డింగ్ వచ్చేసి మనకు థౌజండ్ ఎయిటీ పి సపోర్ట్ తో అయితే వస్తుంది.
ఈ మొబైల్లో మనకు three point five mm jack కూడా మనకు లేదు. హెడ్ ఫోన్ మనం యూజ్ చేయాలనుకుంటే మాత్రం వైర్లెస్ యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ మొబైల్కి మనకు ఒక లిమిటెడ్ ఐపీ రేటింగ్ కూడా లిమిటెడే ఉంది. అయితే మనకు సో ఈ మొబైల్ ప్రైస్ మనం చూసుకున్నట్టయితే మనకు ప్రీవియస్గా ఇది వచ్చేసి nineteen thousand nine ninety nine ఉండే, కానీ ఇప్పుడు మనకు సమ్మర్ సేల్లో సిక్స్టీన్ థౌసండ్ ఫోర్ ఫార్టీకి అయితే మనకు అవైలబుల్లో ఉంది. మనం ఇంకొక మొబైల్ గురించి మాట్లాడుకుంటే OnePlus Nord C E four Lite, ఇది ఫైవ్ జీ మొబైల్. ఈ మొబైల్ ఫీచర్స్ నుంచి మనం మాట్లాడుకుంటే ముందుగా మన డిస్ప్లే వచ్చేసి మనకు six point six seven inch full H D AMOLED అయితే వస్తుంది. వన్ ట్వంటీ హర్ట్స్ డిస్ప్లే రిఫ్రెష్ రేట్తో అయితే ఉంటుంది. బ్రైట్నెస్ వచ్చేసి మనకు ట్వంటీ వన్ హండ్రెడ్ నైట్స్తో ఉంటుంది. ప్రాసెసర్ గురించి మనం మాట్లాడుకుంటే Qualcomm Snapdragon six ninety five అయితే ఉంటుంది. ఈ మొబైల్లో మనం ర్యామ్ గురించి మాట్లాడుకుంటే eight G B L P D D R four RAM అయితే ఉంటుంది. One twenty eight G B storage, two fifty six G B U F S two point two స్టోరేజ్తో అయితే ఉంటుంది. మనం మెమరీ కార్డ్తో మనం ఎక్స్పాండ్ కూడా చేసుకోవచ్చు. టూ టీబీ వరకు మనం ఎక్స్పాండ్ అయితే చేసుకోవచ్చు. కెమెరా గురించి మాట్లాడుకుంటే fifty mega pixel Sony L Y T six hundred primary sensor అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఓఐఎస్తో వస్తుంది. అలాగే two mega pixel depth sensor కూడా ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసి మనకు సిక్స్టీన్ మెగా పిక్సెల్ విత్ ఈఐఎస్తో ఉంటుంది. బ్యాటరీ గురించి మనం మాట్లాడుకుంటే ఇది five thousand five hundred m A H battery వచ్చేసి మనకు eighty watts super VOOC fast ఛార్జర్తో వస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి మనం ఆండ్రాయిడ్ ఫోర్టీన్ అయితే ఉంటుంది. ఆడియో గురించి మాట్లాడుకుంటే ఇది స్టీరియో స్పీకర్, మనకు three point five mm head phone jack కూడా ఈ మొబైల్లో మనకు చూడడానికి ఉంది. ఇన్బిల్ట్ ఫింగర్ ప్రింట్ సెన్సర్ కూడా ఉంటుంది. ఐపీ ఫిఫ్టీ ఫోర్ రేటింగ్తో వస్తుంది. డస్ట్ అండ్ స్ప్లాష్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఈ మొబైల్ ప్రాన్స్ గురించి మాట్లాడుకుంటే ఇది AMOLED display six point six seven inch AMOLED స్క్రీన్తో అయితే వస్తుంది. అలాగే వన్ ట్వంటీ హర్ట్స్ రిఫ్రెష్ రేట్తో అయితే వస్తుంది. మనకి ఇది వచ్చి మొబైల్ చాలా స్మూత్గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే బ్యాటరీ వచ్చేసి మనకు five thousand five hundred m A H బ్యాటరీతో అయితే కొంచెం ఎక్కువ ఇచ్చాడు. సిక్స్టీ మినిట్స్లో మీరు బ్యాటరీ ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. ఆండ్రాయిడ్ ఫోర్టీన్తో అయితే వస్తుంది. స్టోరేజ్ కూడా ఎక్స్పాండ్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మనకు ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్తో అయితే వస్తుంది. ఈ మొబైల్లో మనకు three point five mm head phone jack కూడా చూడడానికి ఉంది. కాన్ గురించి మాట్లాడుకుంటే మనకు ప్రాసెసర్ అయితే పాత ప్రాసెసర్ ఉంది, Snapdragon six ninety five. Camera access కూడా కొంచెం లిమిటెడే ఉన్నాయి దీంట్లో. మనకు కెమెరా ఇప్పుడు వైడ్ యాంగిల్ లెన్స్లో లైట్లో మనకు ఫోటోగ్రఫీ అయితే క్లియర్గా ఉండదు. Thousand eighty P thirty frames per second ఇస్తున్నాడు, కానీ ఫోర్ కే సపోర్ట్ అయితే చేయదు. ఇంకా అలాగే మనకు హెచ్డిఆర్ సపోర్ట్ కూడా ఈ మొబైల్లో మనకు చూడడానికి లేదు. ఈ మొబైల్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది సెవెంటీన్ థౌసండ్ నైన్ నైన్టీ నైన్కి అయితే వస్తుంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసి మనకు iQOO seven nine S five G. ఈ మొబైల్ ఫ్యూచర్స్ గురించి మనం మాట్లాడుకుంటే డిస్ప్లే వచ్చి మనకు six point seven seven inches ఉంటుంది. అలాగే మనకి ఈ mobile three D curve AMOLED స్క్రీన్తో అయితే వస్తుంది. మనకు వన్ ట్వంటీ హర్ట్స్ రిఫ్రెష్ రేట్తో అయితే వస్తుంది. బ్రైట్నెస్ వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ నైట్స్ బ్రైట్నెస్ అయితే ఉంటుంది. ప్రాసెసర్ గురించి మాట్లాడుకుంటే ఇది MediaTek Dimensity seventy three hundred four ఎన్ఎంతో అయితే ఉంటుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ గురించి మాట్లాడుకుంటే ఇది మనకు ట్వెల్వ్ జీబీ ర్యామ్ ఇంకా Two fifty six G B storage అయితే వస్తుంది. కెమెరా గురించి మనం మాట్లాడుకుంటే fifty megapixel Sony I M X eight eight two with O I S plus two two megapixel depth సెన్సర్తో అయితే ఉంటుంది. ఫ్రంట్ కెమెరా గురించి మాట్లాడుకుంటే సిక్స్టీన్ మెగా పిక్సెల్ ఉంటుంది. బ్యాటరీ గురించి మనం మాట్లాడుకుంటే five thousand five hundred m A h బ్యాటరీతో అయితే వస్తుంది. మనకి మొబైల్లో forty four watts fast charging కూడా ఉంది. ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి మనకు fun touch O S fourteen base ఆండ్రాయిడ్తో అయితే ఉంటుంది. మొబైల్ మనకు చూడడానికి అయితే స్లిమ్ డిజైన్తో అయితే ఉంటుంది. సెవెన్ పాయింట్ ఫోర్ ఎంఎం థిక్నెస్తో అయితే వస్తుంది. మనకి మొబైల్లో I P sixty four dust and water resistance కూడా ఇస్తున్నాడు. మనం ఆడియో గురించి మాట్లాడుకుంటే ఇది స్టీరియో స్పీకర్ ఆడియో. ఈ మొబైల్ ప్రోస్ గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు AMOLED వన్ ట్వంటీ హెర్ట్జ్ డిస్ప్లేతో వస్తుంది. స్క్రీన్ మనకు వివిడ్ కలర్స్ అయితే ఉంటుంది. అలాగే స్మూత్ విజువలైజేషన్ ఉంది. మనకు డెన్సిటీ వచ్చేసి సెవెంటీ త్రీ హండ్రెడ్ చిప్సెట్తో అయితే వస్తుంది. మనకు ఈ మొబైల్లో గేమ్స్ మల్టీ టాస్కింగ్ చేసుకునే వాళ్ళకి ఈ మొబైల్ మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. బ్యాటరీ అయితే మనకు five thousand five hundred m A h battery అయితే ఉంటుంది. ఎస్డి కార్డ్ ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. ఛార్జింగ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫోర్ వాట్స్ ఛార్జింగ్ అయితే ఆఫర్ చేస్తున్నాడు. మనకి ఇది ప్రీమియం డిజైన్తో స్లిమ్గా అయితే మనకు ఉంటుంది. ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్ కూడా ఉంది మనకు దీనికి. స్పీకర్స్ కూడా మనకు స్టీరియో స్పీకర్స్ కూడా ఉంటాయి. ఈ మొబైల్ కాన్స్ గురించి మాట్లాడుకుంటే ఈ మొబైల్లో మనకు అల్ట్రా వైడ్ కెమెరా అయితే మనకు చూడడానికి లేదు. అలాగే అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ కూడా మనకు లేదు. మన ఫోటోగ్రఫీలో మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయితే ఉంది. దీని ఫ్రంట్ కెమెరా కూడా యావరేజ్ ఉంది. సిక్స్టీన్ మెగా పిక్సెల్ అయితే ఇచ్చాడు. కానీ డీసెంట్ సెల్ఫీస్ వస్తాయి. కానీ ఇది కూడా మనకు కొంచెం డిసప్పాయింట్ అని చెప్పుకోవచ్చు. మనం వేరే mobiles లో చూసుకుంటే ఇక్కడ మనకు forty four watts charging speed charging అనేది వేరే mobiles లో కొంచెం ఎక్కువ ఉంది. కానీ దీంట్లో మాత్రం కొంచెం తక్కువ ఇచ్చాడు. ఇక్కడ కూడా కొంచెం డిసప్పాయింట్ అయితే ఉంది మనకు. అలాగే ప్రీ ఇన్స్టాల్డ్ యాప్స్ కూడా వచ్చాయి మనకు. కానీ అవి మనకు అన్ఇన్స్టాల్ చేయడానికి కూడా రావన్నమాట. కొన్ని అవసరం లేని యాప్స్ కూడా మనకు ఈ మొబైల్లో ఇన్స్టాలేషన్ అయ్యి మనకు కంపెనీ ద్వారా వచ్చాయి. మనం మెమరీ కార్డు కూడా మనము ఎక్స్టెండ్ చేసుకోలేమన్నమాట. దీంట్లో మెమరీ కార్డ్ ఎక్స్పాండబుల్ ఆప్షన్ కూడా మనకు లేదు. iQOO zero zero seven nine S five G ఈ మొబైల్ కాస్ట్ వచ్చేసి మనకు ఎయిటీన్ థౌసండ్ నైన్ నైన్టీ నైన్కి అయితే వస్తుంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసి realme P two Pro five G mobile. ఇది వచ్చేసి డిస్ప్లే వచ్చి మనకు సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచ్ ఓఎల్ఈడితో అయితే వస్తుంది. వన్ ట్వంటీ హర్ట్స్ రిఫ్రెష్ రేట్తో అయితే వస్తుంది. మనకు బ్రైట్నెస్ గురించి మాట్లాడుకుంటే two thousand nits peak brightness అయితే ఉంటుంది. ప్రాసెసర్ వచ్చేసి మనకు Qualcomm Snapdragon seven S Gen two. RAM and storage గురించి మాట్లాడుకుంటే twelve G B and five twelve G B U F S three point zero స్టోరేజ్తో అయితే వస్తుంది. కెమెరాస్ గురించి మనం మాట్లాడుకుంటే fifty megapixel Sony sensor with O I S, ఇంకా మనకు eight megapixel ultra wide lens అయితే ఉంటుంది. ఫ్రంట్ కెమెరా గురించి మనం మాట్లాడుకుంటే thirty two megapixel front camera ఉంటుంది. బ్యాటరీ వచ్చేసి మనకు five thousand two hundred m A h battery ఉంటుంది. అలాగే మనకు eighty watts super VOOC fast charging అయితే ఉంటుంది. ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి Realme U I five point zero based on Android ఫోర్టీన్తో అయితే వస్తుంది.
ఇది water and dust resistant I P sixty ఫైవ్తో అయితే వస్తుంది. మన మొబైల్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఆడియో గురించి మాట్లాడుకుంటే ఇది స్టీరియో స్పీకర్ డాల్బీ అట్మోస్తో అయితే వస్తుంది. ఈ మొబైల్లో ప్రోస్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది హై క్వాలిటీ డిస్ప్లే అయితే ఉంటుంది. అలాగే O L E D screen with one twenty hertz screen refresh రేట్తో అయితే వస్తుంది. బ్రైట్నెస్ అయితే మనకు టూ థౌసండ్ నైట్స్తో అయితే వస్తుంది. స్టోరేజ్ వచ్చేసి మనకు ఫైవ్ ట్వెల్వ్ జీబీ స్టోరేజ్ దాకా ఉంటుంది. Fast charging eighty watts super VOOC ఛార్జింగ్తో అయితే వస్తుంది. అలాగే బ్యాటరీ అయితే మనకు five thousand two hundred mAh battery అయితే ఉంటుంది. ఆడియో గురించి మాట్లాడుకుంటే ఇది స్టీరియో స్పీకర్ డాల్బీ అట్మోస్తో అయితే వస్తుంది. కాన్స్ గురించి మాట్లాడుకుంటే ఇది కెమెరా లిమిట్స్ అయితే మనకు అల్ట్రా వైడ్ కెమెరా ల్యాక్ ఉంటుంది. అలాగే లో లైట్లో పర్ఫార్మెన్స్ అయితే బాగాలేదు మనకు. ఈ మొబైల్లో ప్రీ ఇన్స్టాల్ బ్లాట్వేర్ యాప్స్ అయితే వస్తాయి. ఇవి కొంచెం డిసప్పాయింట్ అయితే చూడొచ్చు మనము. ప్రీ ఇన్స్టాల్డ్ యాప్స్ అయితే మనకు అవి అనవసరమైన యాప్స్ అయితే ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయి. అలాగే మనకు ఇవి డిలీట్ చేద్దామంటే కూడా కొన్ని డిలీట్ కావన్నమాట. ఈ మొబైల్లో మనకు ఇంకొక బ్యాక్ డ్రాప్ ఏంటంటే మనకు మెమరీ స్టోరేజ్ కూడా మనం ఎక్స్పాండ్ చేసుకోలేమన్నమాట. ఈ మొబైల్లో three point five mm head phone jack కూడా మనకి ఇవ్వలేదు. మనం ఓన్లీ వైర్లెస్ హెడ్ ఫోన్స్ అయితేనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మొబైల్లో కొంచెం హీటింగ్ ప్రాబ్లం కూడా ఉంది. ఈ మొబైల్ ప్రైస్ గురించి మాట్లాడుకుంటే ఇది eighteen thousand six forty six. So friends, ఇవి five mobiles under fifteen thousand to twenty thousand. ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్పాను. ఇంకేమైనా మర్చిపోయి ఉంటే కింద మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా దీనికన్నా బెటర్ మోడల్స్ ఏమైనా ఉన్నాయనుకుంటే నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నాకు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఆల్సో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.